సోదరీమణుల అనుబంధాలకు ప్రతీక రాఖీ పండుగ. రక్షాబంధన్ పండుగ వచ్చిందంటే చాలు ఆడపడుచులకు సందడే సందడే. తమ సోదరులపై ఎనలేని ప్రేమాభిమానాలు చాటుతూ రాఖీ కడతారు. రక్షాబంధన్కు ఉన్న ప్రాధాన్యత దృష్ట్యా మహిళలను ఆకట్టుకునేలా సరికొత్త డిజైన్స్ తో రాఖీలు మార్కెట్లోకి వచ్చాయి. ఒకప్పుడు ఉత్తరాదికే పరిమితమైన రాఖీల తయారీ ఇప్పుడు పెద్దపల్లి జిల్లాకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారింది. అంతేకాదు, ఎందరో మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పిస్తుంది.
Shravan Purnima రోజున దేశవ్యాప్తంగా రక్షాబంధన్ జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అన్నా చెల్లెలు, అక్కాతమ్ముళ్ల అనుబంధానికి రాఖీ పండగ ప్రతీకగా నిలుస్తోంది. తమ మధ్య ఉన్న బంధాలు, చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ సోదరులకు రాఖీలు కడుతుంటారు సోదరీమణులు. రాఖీ పండగ వచ్చిందంటే మార్కెట్లో ఎటు చూసినా రాఖీలే దర్శనమిస్తాయి. చిన్న రాఖీ మొదలుకొని ఖరీదైన వెండి రాఖీలు రకరకాల డిజైన్లతో మార్కెట్లో ఇప్పుడు లభిస్తున్నాయి. ఇప్పుడు రాఖీల తయారీ కూడా ఓ పెద్ద వ్యాపారంగా మారింది. గతంలో రాఖీలు నార్త్ ఇండియా నుంచి తెలంగాణకు దిగుమతి అయ్యేవి. ఒకప్పుడు ఉత్తరాదికే పరిమితమైన రాఖీల తయారీ ఇప్పుడు తెలంగాణలోని పెద్దపల్లి కేరాఫ్ అడ్రస్గా మారింది.
గత ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఇంతకుముందు ముప్పై సంవత్సరాలు ఏంటి అంటే ఇతర రాష్ట్రాల నుంచి కలకత్తా, బాంబే, జోధ్పూర్, జైపూర్, రాజ్కోట్ నుంచి తెచ్చి మేము ఇక్కడ అమ్మేవాళ్ళం. ఒకరోజు మేము ట్రైన్లో రాగా అనుకోకుండా మేము ఎక్కడనో తెచ్చి ఇక్కడ అమ్మడం ఏంటి, మనమే తయారు చేస్తే ఎట్లా ఉంటుంది, మనము ఎంతో కష్టపడి ఈ పరిస్థితికి వచ్చాం కదా, మనమే తయారు చేసి ఇంకొకరికి ఉపాధిస్తే బాగుంటుంది అని చెప్పి ఈ రాఖీ తయారీ కేంద్రం అనేది మేము ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. సరే, ఇప్పుడు ఈ రాఖీ తయారీ కేంద్రంలో ఉపాధి అంటే ప్రత్యక్షంగా పరోక్షంగా ఒక ఐదు వందల కుటుంబాల పైన ఉపాధి పొందుతున్నారండి.
రాఖీల తయారీకి సంబంధించి సూరత్, ఢిల్లీ, ముంబై, అహ్మదాబాద్ తదితర ప్రాంతాల నుంచి ముడిసరుకు సేకరించి పెద్దపల్లిలో తయారు చేస్తున్నారు. రాఖీల తయారీపై మహిళలకు ప్రత్యేక శిక్షణ ఇస్తారు. దాదాపు ముప్పై వేల డిజైన్లతో ఒక రూపాయి నుంచి ఐదు వందల వరకు విలువ చేసే రాఖీలను తయారు చేస్తున్నారు.
చాలా డిజైన్స్ ఉంటాయి. ఈ రాఖీల పూసలు కుచ్చడం కానీ, డోరీ తయారు చేయడం కానీ, బాక్సుకు రాఖీ పెట్టడం కానీ, ట్యాగ్ రాఖీలని ఇవన్నీ ఉంటాయి.
పండుగ జరుపుకునేది ఏడాదికి ఒక్కసారే. రాఖీల తయారీ మాత్రం ఏడాది పొడవునా కొనసాగుతుంది. పెద్దపల్లి జిల్లా పరిధిలో రాఖీల తయారీ పరిశ్రమపై రెండు వేల మంది మహిళలు ఉపాధి పొందుతున్నారు. మూడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు దినసరి వేతనం పొందుతున్నారు.
డైలీ వర్క్ ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు డైలీ వర్క్ నడుస్తూనే ఉంటుంది మాకు. బయటికి వెళ్ళి పనిచేసే మహిళలకు, ఇబ్బంది లేకుండా ఇబ్బంది పడే మహిళలకు ఇది చాలా ఉపయోగపడుతుంది. డైలీ మూడు వందల యాభై, రెండు వందల యాభై కంపల్సరీ ఇస్తారు మాకు. డైలీ పైసలు డైలీ ఇస్తారు.
అంటే ఎప్పటికప్పుడు ఇస్తారు. నెలవారీగా ఎంత సంపాదిస్తారు సహజంగా మీరు?
పది టెన్ థౌజండ్ ట్వెల్వ్ థౌజండ్ దాకా వస్తాయి.
లోకల్, గ్లోబల్ అభిరుచులకు తగిన విధంగా సరికొత్తగా రాఖీలను పెద్దపల్లిలో తయారు చేస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు రాఖీ పరిశ్రమ నిర్వాహకులు. సరికొత్త డిజైన్లతో ఇరవై ఐదు రాష్ట్రాలకు రాఖీలు సరఫరా చేస్తున్నారు. America, London, Australia, Canada, Gulf countries సహా భారతీయులు అధికంగా ఉండే ఎనిమిది దేశాలకు పెద్దపల్లి నుంచి రాఖీలు ఎగుమతి అవుతున్నాయి.